Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మోటివేషనల్ వీడియో అండి. ఈ సామెత అందరూ వినే ఉంటారు, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అని చెప్పి వినే ఉంటారు కదా. సో ఎందుకంటారు, ఈ సామెత ఎలా వచ్చింది అనేది ఒక చిన్న వివరణ ఇస్తూ ఒక real life story, motivational story అండి చెప్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది ఒకే వీడియోలో అయితే నేను చెప్పలేనండి, ఎందుకంటే రియల్ స్టోరీ కదా. సో పార్ట్ 1, పార్ట్ 2గా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ మోటివేషన్ అవ్వాలి, మనం లైఫ్లో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనే దానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. సో నేను చిన్నప్పుడు అండి, నాకు కొంచెం చైల్డ్హుడ్ అంటే ఎట్లా అంటే ప్రైమరీ స్కూల్ చదివే వయసులో ఇది నేను తెలుసుకున్నటువంటి స్టోరీ. అంటే వీళ్ళంతా నాకు తెలుసు అనమాట. సో జనరల్గా చెప్తానండి. సో ఈ ఓడలు బళ్ళు అవ్వడం, బళ్ళు ఓడలు అవ్వడం ఎందుకో అంటే పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారంటే, పూర్వం వ్యాపారాలు రెండు రకాలుగా చేసుకునేవాళ్ళండి. సముద్రం మీద అంటే పెద్ద పెద్ద లక్షాధికారులు, కోటీశ్వరులు వాళ్ళు వ్యాపారం ఎలా చేసేవాళ్ళంటే సముద్రం మీద ఓడల మీద వెళుతూ వేరే దేశాలకి ఎగుమతులు దిగుమతులు చేసుకుంటూ అలా వ్యాపారం చేసేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో వాళ్ళ టైం బాగోలేకనో ఎట్లనో తుఫానులు ఇలాంటివి వచ్చి నడి సముద్రంలో ఓడలు మునిగిపోయి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగి ఒక్కసారిగా వాళ్ళ జీవితాల్లో ఒక కుదుపు లాంటిది వచ్చి పేదవాళ్ల పరిస్థితికి రావడం, ఇది చాలా నిజంగా జరిగే కాబట్టే మనకి ఈ సామెత వచ్చిందనమాట. అదేవిధంగా రెండవది, చిన్న చిన్న వ్యాపారస్తులు అంటే చిన్న చిన్న విలేజెస్ నుంచి, గ్రామాల నుంచి పట్టణానికి, పట్టణం నుంచి గ్రామాలకి చిన్న తోపుడు బళ్ళు అంటారు కదా, ఆ తోపుడు బళ్ళ మీద వ్యాపారం చేసుకుని ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తోపుడు బళ్ళ మీద వ్యాపారం చేసుకుని వాళ్లకు మంచిగా కాలం కలిసి వచ్చి ఆ విధంగా అంటే వాళ్ళ వ్యాపారం కూడా దేశ విదేశాలకు వెళ్ళేంతగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. సో ఇట్లా రెండు రకాలుగా బళ్ళు ఓడలవ్వడం, ఓడలు బళ్ళు అవ్వడం అంటే ఇదే అండి. సో ఇట్లాంటి ఒక సిచ్యుయేషన్స్ చూసి మన పెద్దవాళ్ళు చెప్పింది. అంటే ఎంతో ఉన్నతంగా బతికిన వాళ్ళు, ధనవంతులుగా, అత్యంత ధనవంతులుగా, ఒక రాజవంశీకుల్లాగా బతికిన వాళ్ళంతా కూడా కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళ టైం బాగోక పేదవాళ్ళుగా మారితే, పేదవాళ్ళుగా ఉండి మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగి వాళ్ళ స్వయం కృషి కావచ్చు, కొంచెం కలిసి రావడం కావచ్చు, అట్లా కొంతమంది ధనవంతులుగా మారడానికి సంబంధించి ఈ ఓడలు బళ్ళు అవడం, బళ్ళు ఓడలు అవడం అని చెప్పి మనకు పెద్దవాళ్ళు చెప్పారు. సో ఈ సామెతకి రిలేటెడ్గానే నేను ఒక రియల్ స్టోరీ అండి.
రియల్గా జరిగింది. నేను చిన్నప్పుడు జరిగిన సంఘటనలు, అది కూడా నాకు కొన్ని తెలుసు, కొన్ని పెద్దవాళ్ళు చెప్తే విన్నాను. అంటే ఆ ఫ్యామిలీ గురించి ఏం లేదండి, వీళ్ళది జమీందారి ఫ్యామిలీ అండి. సో వీళ్ళకైతే బోలెడు చరాస్తులు, స్థిరాస్తులు అన్నీ ఉన్నాయి. వీళ్ళేమంటే 4 ఫాదర్స్ నుంచి, అంటే వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా వీళ్ళు బాగా లైఫ్ లీడ్ చేసిన వాళ్ళే అనండి. అంటే వాళ్ళ ముందు తరాల వాళ్ళు నేను చూడలేదు, అంటే మన పెద్దవాళ్ళ అమ్మమ్మల కాలంలో చూసినారు. సో నేను చూసింది ఏమంటే ఒక ఫాదరు వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు ఎలా ఉంది అనేది నేను ఇక్కడ చెప్తాను. ఎందుకంటే కొన్ని విషయాలు నాకు తెలుసు, చిన్నప్పుడు చూసిన సంఘటన అండి, దాదాపుగా 30 ఏళ్ల క్రితం జరిగిన ఇదనమాట. వాళ్ళకి స్థిరాస్తులు, చరాస్తులు, వాళ్ళ తాత ముత్తాతలంతా కూడా వెల్గా రిచ్ స్టేటస్ ఉన్న ఫ్యామిలీ ఇది. సో వీళ్ళ పూర్వీకులు ఏమంటే రాజవంశంలో కరణంగా చేసేవాళ్ళు. అంటే కరణం అంటే మీకు ఐడియా ఉంటుంది, అకౌంట్స్ అవన్నీ కూడా చూస్తారనమాట. అట్లా వాళ్ళ తాత ముత్తాతల నుంచి అట్లా రాజవంశంలో ఉండి ఆ కరణం పనులన్నీ చూసుకుంటూ అకౌంట్స్ అంతా, అంటే అకౌంట్స్ డిపార్ట్మెంట్ అంతా వాళ్ళ చేతుల్లో ఉండేదనమాట. సో వాళ్ళకి అప్పట్లోనే మంచి శాలరీస్, రాజుల కాలం నుంచే వచ్చారు కాబట్టి అట్లా మంచి మంచిగా భూములు ఆస్తులు కొని కొంచెం వీళ్ళు కూడా ఎట్లా అంటే చాలా బాగా well settled family. Well settled అంటే చాలా హై ప్రొఫైల్ అండి వీళ్ళది. సో ఇట్లా ఉండేవాళ్ళు. సో ఇక్కడ ఈ ఫాదర్ నుంచి నాకు స్టోరీ చెప్తాను. అంతకు మునుపు అంటే ఇదే అండి, పూర్వీకులు ఏం చేసేవాళ్ళు అనేది ఇదే. సో వీళ్ళ తరంలో ఏమంటే ఈయన హెడ్ ఆఫ్ the house అనుకున్నాము, నాయుడు గారు అని పిలుస్తారు అందరూ. వీళ్ళది ఏమంటే మాకు కొంచెం దూరం బంధువులే అండి, చెప్పాలంటే మాకు దూర బంధువులు, దగ్గర బంధువులు అని చెప్పలేను, దూర బంధువులు. సో నేనైతే ఇక్కడ పేర్లు మెన్షన్ చేయట్లేదండి, కొంతమంది పేర్లే తెలుసు నాకు, పెద్దవాళ్ళ పేర్లు అయితే ఐడియా లేదు. బట్ నాయుడు గారు అని పిలుస్తారు, నాయుడుసే. సో వీళ్ళు ఏమంటే బిజినెస్ ఉంది వీళ్ళకి, ఏమంటే హోటల్స్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, తిరుపతిలోనే అండి ఉన్నాయి. ఈయనకేమంటే ఇద్దరు అబ్బాయిలు, ఒకే డాటర్, లేక లేకుండా పుట్టిన ఒకే ఒక డాటరు, చాలా ఇంటెలిజెంటు. అమ్మాయి గురించి చెప్పాలి అంటే అన్నీ చెప్తానండి, చెప్తాను. ఇదేనండి బళ్ళు ఓడలు అవ్వడం, ఓడలు బళ్ళు అవ్వడం ఎలా అనేది. ఈ అమ్మాయి లేక లేకుండా పుట్టింది. ఇంకా పుట్టిన తర్వాత వీళ్ళకి బిజినెస్లో మంచిగా ఈ వ్యాపారాలంతా కూడా బాగా డెవలప్ అయ్యి చాలా రిచ్ స్టేటస్ని అయితే వీళ్ళు లీడ్ చేస్తున్నారు. ఆల్రెడీ వంశపారంపర్యంగా వస్తున్నప్పటికీ ఈ అమ్మాయి అయితే 2-3 తరాల తర్వాత పుట్టినటువంటి ఓన్లీ డాటర్ అని చెప్పి చాలా బాగా చూసుకున్నారు. అదేవిధంగా అమ్మాయి పుట్టడం కూడా మహాలక్ష్మి స్వరూపంగా పుట్టిందనమాట వీళ్ళింట్లో. సో ఇంక ఈ అమ్మాయికి అందానికి అందం, చదువుకి చదువు, చాలా అందగత్తె, మంచి తెలివితేటలు, కైండ్ హార్టెడ్. చెప్పాలి అంటే ఏమంటారు, ఒక దేవకన్యలాగా ఉంటుందండి చూడ్డానికి, చాలా ఫేర్ లుక్. నాకు ఈ అక్క బాగా గుర్తుందనమాట.
ఎంత అందగత్త అంటే అంత అందగత్త అండి. ఈ అక్క గురించి నాకు కొన్ని విషయాలు తెలుసు, అంటే నేను చిన్నప్పుడు విన్నది చూసింది, ఎందుకంటే మాకు దగ్గరలోనే ఉన్నారు వీళ్ళు, మేమున్నటువంటి ఏరియాకి పక్కన అనమాట. సో కొన్ని విషయాలు తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ ఎలా స్ట్రగుల్లో పడింది అనేది కూడా నేను సెకండ్ పార్ట్లో చెప్తాను. బట్ వీళ్ళ వైభవం మాత్రం చెప్తానండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు ఇంత వైభవమా అంటారు మీరే వింటే మాత్రం. సో అందుకనే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం 2 పార్ట్స్ చూసిన తర్వాత మీ అభిప్రాయం కూడా కామెంట్స్లో పెట్టండి. సో ఇవన్నీ మనం తెలుసుకుంటే జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదని తెలుస్తుంది. అంతేకాని ఏదో స్టోరీస్ మీకు చెప్పాలని కాదండి. మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా ఇన్స్పైర్ చేయాలి, తెలియని విషయాలు తెలుసుకోవాలి, చేయకూడని పనులు చేయకూడదు, చేయాల్సిన పనులు ఎట్లా చేయాలి అనేది చెప్పాలనేది నా ప్రధాన ఉద్దేశం అండి. సో ఈ యొక్క కైండ్ హార్టెడ్. ఇంకా ఈ ఎవరైతే ఉన్నారో నాయుడు గారు, వీళ్ళకి ఒక బ్రదర్ ఉన్నారండి, యంగర్ బ్రదర్. వీళ్ళ మదర్కి అంటే వీళ్ళ ఫాదర్కి ఇద్దరు పిల్లలు. ఫస్ట్ ఈయన హెడ్ ఆఫ్ the అనుకున్నాం కదా నాయుడు గారు, వాళ్ళ సన్, వాళ్ళ బ్రదరు, వీళ్ళిద్దరు మగపిల్లలు అయితే ఈయనకి ఇద్దరు ఆడపిల్లలు, ఒకే అబ్బాయి. ఈ అబ్బాయి కూడా కొంచెం లేటుగా అట్లా పుట్టారనమాట. అంటే వీళ్ళకి ఇద్దరు బాబుల తర్వాత అమ్మాయి పుట్టినట్లు ఈ ఇద్దరు అమ్మాయిల తర్వాత ఒక అబ్బాయి అయితే పుట్టారు ఈయనకి, తమ్ముడికి. సో వీళ్ళేమంటే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా అన్నదమ్ములు ఇద్దరు కూడా బిజినెస్ అండి. బాగా అదృష్టం అనేది కలిసి వచ్చి ఈ నాయుడు గారి ఫ్యామిలీస్ చాలా బాగా డెవలప్ అయిందండి. 20 ఇయర్స్, ఇంకా 20 ఇయర్స్ అంటే అక్క చదువుకుంటూ కాలేజ్ కూడా అయిపోయింది, డిగ్రీ చేసింది. సో ఇంక ఈ అమ్మాయికి పెళ్ళి అయితే చేశారండి. ఈ అమ్మాయి ఆడపిల్లకి 20 ఇయర్స్ తర్వాత డిగ్రీ అవ్వడం, ఒక 1 ఇయర్కి పెళ్లి చేశారు. ఇది నాకు కూడా గుర్తుంది. సో ఈ డాటర్ పెళ్ళప్పుడు వీళ్ళేమంటే తెలంగాణ వాళ్ళకి ఇచ్చారు. అప్పట్లో తెలంగాణ అంటే చాలా దూరం, హైదరాబాద్ అంటే ఇప్పుడు తెలంగాణ, అప్పుడు హైదరాబాద్లో మ్యాచ్ దొరికిందనమాట వీళ్ళకి. సో బాగా అండి, ఎందుకంటే ఎంత బాగా చేశారంటే పెళ్ళి అంగరంగ వైభవంగా చేశారు. ఇప్పుడు కాదండి, 30 ఏళ్ల క్రితం ఇది, మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు జరిగిన పెళ్ళి. ఈచ్ కార్డ్ అండి, వాళ్ళు వెడ్డింగ్ కార్డు కొట్టించింది. ఈచ్ కార్డు 200 రూపీస్. అప్పట్లో 200 రూపీస్ అంటే 30 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఆ కార్డు ఎంత కొట్టించాలంటే ఎంత అవుతుంది అనేది మీరే ఒకసారి ఊహించండి. సో 5-10 రూపాయలకి మనకి వెడ్డింగ్ కార్డు వస్తుంది. జనరల్గా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు 5-10 లోపలే అప్పట్లో 30 ఏళ్ళకు ముందు అంటే 5 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయలు అంటే మహా గొప్ప. కానీ వీళ్ళు 200 రూపీస్ పెట్టి ఒక్కొక్క ఇన్విటేషన్ కొట్టించారు. ప్రతి ఒక్కరికి కూడా అదే ఇన్విటేషన్ అండి. చిన్న పెద్ద స్టేటస్ అంతా చూడలేదు. చిన్న పేదింటికి కూడా ఇవ్వాల్సి వస్తే ఇదే కార్డే ఇచ్చారు వాళ్ళు. సో అట్లా మెయింటైన్ అంటే కొంతమంది అంటే హై ప్రొఫైల్ వాళ్ళకి ఒక రకమైన ఇన్విటేషను, చిన్న ప్రొఫైల్ వాళ్ళకి ఒక రకమైన ఇన్విటేషన్ అలా ఉండేది కదా. బట్ వాళ్ళందరూ కూడా అట్లా చేయలేదు. వీళ్ళంతా ఎవరికైనా కూడా ఇదే రకమైన కార్డే ఇచ్చారు. అది వాళ్ళ గొప్పతనం అనుకోండి. నెక్స్ట్ వీళ్ళు ఏం చేశారంటే అక్కకి పెళ్ళికి, అంటే ఇది నాకంతా అప్పుడు తెలియదండి, పెద్దవాళ్ళు మాట్లాడుకోవడం అనమాట. అంటే ఆ పెళ్ళి గురించి మాట్లాడుకుంటూ ఉంటే విని పెరిగాను నేను. అంటే చూడడము అంతా కూడా ఫ్యామిలీ నేను చూశాను.
దేశంలో నలుమూలలా అండి శారీస్ అక్క పెళ్ళికి కంచి పట్టు చీరలు, ధర్మవరం చీరలు, బెనారస్ చీరలు, గద్వాల్ పట్టు చీరలు, చెట్టినాడు, ఇంకా సో మెనీ అండి, నాకు తెలియదు పట్టు చీరలు కొంచెం పెద్దగా. సో దేశంలో అంట 10 దేశాల నుంచి 10-15 రాష్ట్రాల నుంచి పట్టు చీరలు తెప్పించారంటండి అక్క పెళ్ళికి. సో ఎన్నో రకాల పట్టు చీరలు అన్ని రకాలు తెప్పించారనమాట ఇంక పెళ్ళికి. సో అంతా ఎక్కడండి, మహా అంటే మనం కంచికి వెళ్తాము, లేదంటే ఏదైనా ఫేమస్ షాప్స్కి వెళ్తాం అంతే కదండి. బట్ ఇంకా వాళ్ళ స్టేటస్ చెప్తున్నాను. సో ఇక్కడ ఈ అక్క గురించి చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు చూడ్డానికి కాలేజ్ లైఫ్లో ఉన్నప్పుడు మంచి ఫెయిర్ అండి. ఫెయిర్ అంటే వెరీ ఫెయిర్ కలరు, ఆ ఏంజల్ లాగా ఉంటుందన్నమాట చూడ్డానికి. నాకు ఇప్పుడు కూడా కళ్ళు మూసుకుంటే అక్క రూపం గుర్తొస్తుంది. సో ఆమెకి ఏమంటే ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు మంచి రిచ్ స్టేటస్ లీడ్ చేస్తున్న వాళ్ళు. So many friends. Padmavathi women's కాలేజ్లోనే చదివింది, మళ్ళీ ప్రైవేట్ కాలేజ్లో చదివించలేదు, ఎందుకన్నా వాళ్ళు టీటీడీ పద్మావతి ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లోనే చదివింది. మేము చిన్న పిల్లలు, ప్రైమరీ స్కూల్కి వెళ్ళేంత వయసు, వాళ్ళు డిగ్రీ చదువుతున్నారు అప్పుడు అక్క వాళ్ళు. ఈ అక్క ఫ్రెండ్స్ బర్త్డేస్ వస్తే బర్త్డే సెలబ్రేషన్స్ వీళ్ళింట్లోనే జరిగేవి. వీళ్ళింట్లో, అక్క వాళ్ళ ఇంట్లోనే. వాళ్ళు ఎవ్వరి ఫ్రెండ్స్ అంటే వాళ్ళంతా కూడా middle class, upper middle class వాళ్ళు అయినప్పటికీ వాళ్ళ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి నాకు తెలుసండి, నాకు తెలిసి ఈ ఫ్రెండ్స్ అందరు వీళ్ళది వీళ్ళ ఇంట్లోనే జరిగేది. ఈ యొక్క ఫ్రెండ్షిప్కి అంటే సారీ పార్టీ వీళ్ళ ఇంట్లో జరిపించి డ్రెస్సు, ఒక గోల్డ్ రింగ్ అంటే ప్రజెంటేషన్ ఈ యొక్క గిఫ్ట్గా ప్రతి ఒక్కళ్ళకి. అప్పట్లో అంటే లంగావోణీలు వేసుకొని వెళ్ళేవాళ్ళు ఎక్కువగా కాలేజీకి, నేను చూశాను. డ్రెస్సులు కూడా వేసేవాళ్ళు, అప్పుడంతా పంజాబ్ డ్రెస్సులు రెడీమేడ్ వచ్చేవి, వేసుకునేవాళ్ళు. అందరికీ కూడా వాళ్ళకి డ్రెస్ కావాలంటే డ్రెస్సు, ఒక గోల్డ్ రింగు అంటే ప్రతి ఒక్కరు అంటే ఆ అక్క గిఫ్ట్గా ఇచ్చేది. అంటే ఇంక పాకెట్ మనీనే అంత ఉండేదన్నమాట అక్కకి. ఎవ్రీ బర్త్డేకి ఈ విధంగా ప్రతి ఒక్కరికి ప్రతిసారి, ఒకసారి కాదు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఎన్ని సంవత్సరాల ఫ్రెండ్షిప్ ఏమో నాకైతే తెలియదు, ప్రతి ఒక్క బర్త్డేకి ప్రతిసారి ఇలాగ డ్రెస్ రింగు పెట్టడం వాళ్ళకి ఆనవాయితీ. ఆ యొక్క ఫ్రెండ్స్ ఒక నాకు తెలిసి ఒక 20-30 మంది ఉంటారు ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్. సో వాళ్ళు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సా కాలేజ్ ఫ్రెండ్సా నాకైతే ఐడియా లేదు, నాకు కొంచెం కొంచెం ఊహ గుర్తుందనమాట. సో ఇంత ఇదిగా జరిగేదనమాట. సో ఇంకా పోతే ఆ అక్క పెళ్ళికి నగలు పెట్టాలి కదండి, ఎలా పెట్టారంటే అస్సలు మీరు ఆశ్చర్యపోయే విషయం అండి. ఇక్కడ ఈ జ్యువెలరీ అనేది 7 వారాల నగలు కామన్, అంటే ఉన్న వాళ్ళంతా 7 వారాల నగలు తీసుకుంటారు కదా. వీళ్ళ మదరు మంచి ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టుగా అప్పట్లోనే ఆలోచించారండి. అంటే అంటే ఇప్పుడు ఆలోచిస్తే అంత అడ్వాన్స్డ్గా ఎలా ఉన్నారా అనిపిస్తుంది. వాళ్ళ మదర్ కూడా డిగ్రీ వరకు చదువుకున్నారు, వాళ్ళ మదర్ కూడా మంచి వెల్ సెటిల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే వాళ్ళంతా కూడా. సో ఈ అక్కకి ఏం చేయించారంటే 7 వారాల నగలైతే చేయించారు. ఎలా అంటే మొత్తం ఒక సోమవారం అంతా పెరల్స్, మనకి 7 వారాల నగలు ఐడియా ఉంటుంది కదండి, అంతా ముత్యాలతో టోటల్ నగలు, పగడాలతో టోటల్ నగలు, కెంపులు పచ్చలతో టోటల్ నగలు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహానికి సంబంధించి కదా 7 వారాల నగలు వేసుకుంటాం. అట్లా టోటల్గా స్టోన్స్ వచ్చినవన్నీ ఉంటాయి అక్క దగ్గర. అక్కకి వేస్తారు వారం వారము. కాలేజీకి అయితే వేసుకెళ్ళేది, కానీ ఫ్రైడే ఫ్రైడే మాత్రం ఆ రోజు ఏదైతే ఉందో అట్లా జ్యువెలరీ పెట్టుకెళ్ళేది కాలేజీకి. సో ఫుల్ సెక్యూరిటీ కూడా ఉండేది. నెక్స్ట్ ఈమె నార్మల్ ప్యూర్ గోల్డ్ అంటే ఇవన్నీ కూడా స్టోన్స్, కెంపులు, పచ్చలు ఇవి కదా, ఇవన్నీ 7 వారాల నగలు ఒక ఎత్తు అయితే, మామూలుగా నగలు అంటే ప్యూర్ గోల్డ్తో, అంటే ఎలాంటి స్టోన్స్ గట్రా లేనివి 7 వారాల సెట్లు అండి. వింటేనే ఆశ్చర్యం వేస్తుంది. ఇవి 7 వారాల సెట్లు అంటే గ్రహాలకు సంబంధించి కదా, కానీ వాళ్ళు ఇట్లా కూడా కాకుండా ఇవి ఒక ఎత్తు అయితే, ఈ నార్మల్ ప్యూర్ గోల్డ్ ఎట్లా అంటే మండే ఒక రకమైన ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకుంటారండి వాళ్ళు. సో మండే అంతా ఒకే రకమైన జ్యువెలరీ ఒంటి మీద, అంటే లాంగ్ హారము, షార్ట్ హారం, అంటే అప్పట్లో నెక్లెసే 2 రకాల నెక్లెస్ వచ్చేవి, దాన్ని ఇప్పుడు లాంగ్ హారం, షార్ట్ హారం అట్లా చెప్తున్నాము. సో లాంగ్ హారం ఒకటి, షార్ట్ హారం ఒకటి, నెక్లెస్ ఒకటి, 8 రింగ్స్, ఈ చేతికి 4 వేలకి, ఈ చేతికి 4 వేలకి 8 రింగ్స్, బ్రాస్లెట్స్, బ్యాంగిల్స్, వడ్డానము, బ్యాంగిల్స్ కూడా 12 బ్యాంగిల్స్. ఇదంతా ఒక మండేకి ఒక సెట్ అండి. ఇది ఒక రకమైన డిజైన్, అన్నిటికీ రిలేటెడ్గా మ్యాచింగ్గానే చేయించేవాళ్ళు ఈ విధంగా. నెక్స్ట్ పాపిడి బిళ్ళ, ముక్కెర, అక్క ముక్కు పుడక కూడా చాలా అందంగా పెట్టుకునేది, ముక్కు పుడక. నెక్స్ట్ వాచ్, ఇదంతా ఒక సెట్ కదండి. ఇదంతా సోమవారం పెట్టుకోవడానికి. మంగళవారం పెట్టుకోవడానికి ఇదేలాగా ఇంకో రకమైన డిజైన్, మొత్తం ఒకే థీమ్ అన్నమాట. చిన్న నగ నుంచి పెద్ద నగ వరకు ఒకే రకమైన డిజైన్ ఉండి మ్యాచింగ్గా జ్యువెలరీ చేయించేవాళ్ళు. మరి ఎక్కడ చేయించేవాళ్ళు, ఎక్కడ కొనుక్కొని వచ్చేవాళ్ళు, అవన్నీ మనకు తెలిస్తే తెలియదు కదండి. సో నేనైతే చూడడం అంటే పెద్దవాళ్ళు మాట్లాడుకుంటుంటే ఇవన్నీ అట్రాక్టివ్గా చిన్నప్పుడు విన్నాను, నాకు బాగా గుర్తుంది. ఈ విధంగా 7 వారాలకి 7 రకాల డిజైన్స్, ప్రతి ఒక్క వస్తువు ఒకే డిజైన్ ఆ రోజు ఆ వారానికి సంబంధించి టోటల్ టాప్ టు బాటమ్ అంటే వడ్డానం వరకు ఇట్లా 7 వారాల నగలు. సో ఇట్లా వారాలకి గ్రహాలకు సంబంధించి 7 వారాల నగలు ఒకటైతే, ఓన్లీ గోల్డ్తో 7 రకాల డిజైన్స్ టోటల్గా ఇట్లా ఉండేదన్నమాట. ఇంత అపురూపంగా లేక లేక పుట్టిన మహాలక్ష్మిని అంత బాగా పెంచారు, మంచిగా డిగ్రీ వరకు చదివించారండి. డిగ్రీ అవగానే 1 ఇయర్కి అట్లా పెళ్లి చేశారు. ఇక్కడేమంటే నేను అనుకోవడం అప్రాక్సిమేట్లీ గోల్డ్ ఒక 5 kgs పైనే ఉంటాయి టోటల్గా నేను అనుకోవడం. ఇంకా ఎంత పెట్టారో ఏమో తెలియదు, ఇవన్నీ కూడా కొంచెం కాన్ఫిడెన్షియలే కదా. సో ఇంక సిల్వర్ అయితే 10 కేజీల పైనే పెట్టారట, అప్పట్లోనే మాట్లాడుకున్నారు పెద్దవాళ్ళు, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటే విన్నాను చిన్నప్పుడు. సో 10 కేజీల పైనే సిల్వర్ అయితే, ఈ గోల్డ్ మాత్రం కాన్ఫిడెన్షియల్ అనుకోవాలి. నేను ఉతారుగా ఇవంతా లెక్కేసేసరికి ఇంచుమించు 5 kgs పైనే ఉంటాయి. అది కూడా జ్యువెలరీ అనేది హెవీ జ్యువెలరీ, బాగా బరువుగా చేయించేవాళ్ళు అప్పట్లో. సో అందుకని అనుకుంటున్నాను ఒక 5 kgs పైనే గోల్డ్ పెట్టుంటారు అనేసి. సో ఇంకా ఈ శారీస్ అయితే అండి, ఈమెకి అంటే పార్టీ వేర్ శారీస్ ఓన్లీ పట్టు శారీస్ అండి. చెప్పాను కదా, రకరకాల ఊర్ల నుంచి తెప్పించారు. సౌత్ ఇండియన్ నుంచి నార్త్ ఇండియన్ వరకు ఎక్కడ ఫేమస్ పట్టు శారీస్ అవన్నీ తెప్పించేశారు. ఒక 500 శారీస్ వరకు పెట్టుకున్నారు పెళ్ళికండి, ఓన్లీ పెళ్ళికే. నెక్స్ట్ టెంపుల్స్కి అట్లా బయట వెళ్ళినప్పుడు పెళ్ళైన తర్వాత అమ్మాయి వెళ్ళడానికి ఒక 500 రకాల శారీసు, డ్రెస్సులు, ఇంట్లో క్యాజువల్గా ఉండడానికి ఒక 500 రకాల 500 చీరలు. అంటే 500 అంటే తక్కువేనేమో నాకే తెలిసి. అంటే ఈ చీరలు కూడా ఎట్లా అంటే కాస్ట్ 1000 పైనే. క్యాజువల్గా ఇంట్లో కట్టుకోవడానికి 30 ఏళ్ల క్రితం 1000 రూపీస్ అండ్ అబోవ్నే ఉంటాయి క్యాజువల్గా కట్టుకునే చీరలే. ఇంక ఈ పట్టు చీరలు బయటకు వెళ్ళి కట్టుకునే చీరలు ఎంత కాస్ట్ ఉంటాయో ఇంక ఊహించండి. సో ఒక మంచి రిచ్ లైఫ్ లీడ్ చేసిన వాళ్ళు అనమాట. సో ఇంత బాగా చేశారు. సో ఇంకా మంచి డ్రెస్సెస్ ఇట్లంతా వైభవంగా పెళ్లి చేశారండి. ఏమంటారు, అంగరంగ వైభవంగా ఈ విధంగా అక్కని పెంచడమే కాదు, తనకి ఎంత అంటే చాలా కైండ్ హార్టెడ్ అక్క అయితే. ఎంత మంచి మనసు అంటే పేద ధనిక అనే ఇది లేదండి. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ నాకు తెలియదు, కానీ ఆ అక్క గురించి కొంచెమే తెలిసినా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఎవరినైనా ఒకేలాగా ట్రీట్ చేస్తుంది. నన్ను కూడా 2-3 సార్లు ఎత్తుకుని ముద్దు పెట్టుకోవడం, చిలిపిగా మాట్లాడడం అలాంటివి గుర్తున్నాయి నాకైతే. అంటే మేము చిన్న పిల్లలం. నాకు 2-3 సార్లు అక్కతో అంటే చిన్నప్పుడు కదండి చాలా బాగా చూసుకునేది, చాలా అందంగా ఉండేదండి. రెండు కళ్ళు అలా పెట్టి అంటే ఏదో చూస్తారు దేవకన్యను చూసినట్లుగా చూసేదాన్ని నేనైతే, అంత అందంగా ఉండేదన్నమాట. సో ఇదే అండి, ఇట్లా అయితే పెళ్ళి అయితే జరిగింది. హైదరాబాద్ వాళ్ళకి అయితే ఇచ్చారు. సో ఇంకా కట్ చేస్తే సీన్ రివర్స్ అయింది. అది ఏంటి, ఆ అక్కకు పెళ్లి చేయడంలో ఏమన్నా ఇబ్బందులా, నెక్స్ట్ వీళ్ళకి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు కదా ఆ అక్క కన్నలు, వాళ్ళు ఏమయ్యారు, ఫాదర్ ఏమయ్యారు, వాళ్ళ ఫ్యామిలీ ఏమైంది, ఈ నాయుడు గారికి తమ్ముడు ఉన్నారు కదా వాళ్ళ ఫ్యామిలీ ఏమైంది, వాళ్ళు ఎలా బ్రతికారు, వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా నేను సెకండ్ పార్ట్లో అయితే చెప్తానండి. ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. సో మిమ్మల్ని ఏదో ఊరించాలని చెప్పి కాదు, ఇంకా మ్యాటర్ విషయం అంతా చెప్పాలి అంటే మాత్రం చాలా టైం టేకింగు. సో ఇప్పుడు మన వీడియో చూసేవాళ్ళు వీడియో లెంత్ కూడా చూసి దాన్ని బట్టి వీడియోకి మీద క్లిక్ చేస్తున్నారు. సో వీడియో లెంత్ ఎంత ఉంది అని కాకుండా వీడియోలో ఎంత విషయం ఉంది అని చెప్పి చూస్తే మీకు విషయం అర్థమవుతుంది. కానీ వీడియో లెంత్ బట్టి చాలామంది స్కిప్ చేస్తూ చూస్తుంటారు. కొంతమంది వీడియోస్ చూడట్లేదు. ఈ వీడియో ఎక్కువ లెంత్ ఉంటే 20 minutes and above ఉంటే చూడట్లేదు చాలామంది వీడియోస్. అందుకనే నేను దీన్ని పార్ట్ 2గా అయితే చెప్తాను. సో రేపే నేను దీన్ని పార్ట్ 2గానే చేస్తాను, మళ్ళీ ఎక్కువ రోజులు పొడిగించను. సో ఇట్లా పెళ్లి చేసి ఇంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసి ఒక మహాలక్ష్మీదేవిని ఒక ఇంటికి ఇచ్చిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏమైంది, అవతల అక్క వాళ్ళ పరిస్థితి ఏమైంది అనేది. అంతే బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అంటారు కదా, ఆ విధంగా జరిగిందనమాట. అందుకనే మీకు ఇంట్రడక్షన్లో ఆ సామెత చెప్పి మీకు ఈ వీడియో చేస్తున్నాను. సో సెకండ్ పార్ట్లో ఏమైంది అనేది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఇప్పటి వరకు చూసిన వీడియో ప్రకారం మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయి చేసుకోండి ప్లీజ్. మన ఛానల్ కూడా ముందుకెళ్ళాలి. మీ అందరినీ కూడా అన్ని రకాలుగా మోటివేట్ చేస్తూ మీ అందరి ఏమంటారు ఫినాన్షియల్ స్టేటస్ కూడా మనం డెవలప్ చేయాలి అనే ఒక ఉద్దేశమే అండి మన ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశం. మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం మంచి లైఫ్ లీడ్ చేయాలి, అంటే ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా మంచి బెటర్ లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక కాన్సెప్ట్తో రకరకాల సేవింగ్స్ లాంటివి ఇలాంటి ఒక మోటివేషనల్ వీడియోస్ చేస్తూ ఉంటానండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో అంటే సెకండ్ పార్ట్తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.